ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారికి రాబోయే మూడు రోజుల్లో మీ జీవితంలో జరగబోయే తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటికి వెళ్ళిపోతుంది. రాబోయే మూడు రోజుల్లో మీ యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, మున్ముందు ముఖ్యంగా వారి జీవితంలో ఏం జరగబోతుంది, వారి ఇంట్లో దాగి ఉన్న శక్తి ఏ విధంగా బయటికి వెళ్ళిపోతుంది, దాని మూలాన మీ ఇంట్లో ఏం జరగబోతుంది, అలాగే మీరు వినబోయే అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి, ఇలాంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చెందినవారు ఈ వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, ఖర్చు అనేది పద్నాలుగు, రాజయోగం ఐదు, అవమానం అనేది రెండు అన్నమాట. అయ్యో ఆదాయం రెండు ఉంది కదా, ఖర్చు పద్నాలుగు ఉంది అని కంగారు పడిపోమాకండి. దానికి తగ్గట్టే దాని ఫలితం అనేది మనం ఎంతైతే కష్టపడతామో దానికి తగ్గట్టు ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఈ రాశి వారి మనస్తత్వం కనుక మనం చూసుకున్నట్లయితే వీరికి సహనం అనేది చాలా అధికమని చెప్పుకోవచ్చు. ఓపికతో ఫలితాల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఎవరికైనా కానీ సహాయం చెయ్యాలి అంటే మాత్రం వీరే ముందు వరుసలో ఉంటారు. అలాగే బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే చాలు, ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుంచుకునే స్వభావం ఈ రాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంది. అయితే ముఖ్యంగా ఇది వరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు అనుభవించి ఉన్నారు. అలాగే అనుభవిస్తూ ఉన్నారు కూడా. మీరు ఎదుగుతుంటే చూసలేని, చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తులకు కావచ్చు, మీ స్నేహితులకు కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువులకు కావచ్చు, అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. వారి ద్వారా మీరు చాలా సందర్భాల్లో చాలా అవమానాలు పాలయ్యారు. మీ యొక్క స్థితిగతిని చూసి, అంటే ఆర్థిక పరిస్థితిని చూసి కూడా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. దీనివల్ల మీరు చాలా మానసికంగా కృంగిపోయేటువంటి పరిస్థితులు కూడా చూశారు. దీనివల్ల ఈ రాశి వారి యొక్క జీవితంలో అనేక రకాలుగా మీరు నిలా నిరాశలోకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. అయితే ఇక ముందు మాత్రం మీ యొక్క జీవితంలో అయితే అద్భుతం జరగబోతుంది. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని అవహేళన చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చేసిన తప్పేంటో వారు గ్రహించగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉండబోతుంది. అలాగే మీ జీవితంలో మీకు ఎవరైతే నష్టాన్ని కలిగించారో, మీ పైన ఎవరైతే కుట్రలు పన్నారో వారికి ఆ పరమశివుడు గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు.
వారు చేసిన తప్పేంటో వారు గ్రహించేలాగా ఆ భగవంతుడు వారికి కొన్ని పరీక్షలను ఇస్తాడు. అలాగే కొన్ని శిక్షలను కూడా వారి పట్ల అమలు చేస్తాడు. ఈ విధంగా వారి జీవితంలో వారు ఏ తప్పు చేశారో, ఎవరి పట్ల వారు అమర్యాదగా నడుచుకున్నారో, ఎవరిని అవమానపరిచారో అనే విషయాన్ని అర్థం చేసుకొని మిమ్మల్ని క్షాప క్షమాపణలు అడగడానికి కూడా సిద్ధపడతారు. ఈ విధంగా ఈ యొక్క జీవితంలో ఊహించిన మార్పులు అయితే అతి త్వరలో ఈ రాశి వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం అనేది ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంది. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ఆర్థిక పురోగతి అనేది ఈ సమయంలో మీ యొక్క జీవితంలో వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా మీరు పొందుకోవడానికి మీకు ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఇంతకుముందు మీరు ఆర్థిక పురోగతికి సంబంధించి ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ మీరు ఫలితం అయితే సాధించలేకపోయారు. ఇప్పుడు మాత్రం ఫలితం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ముందు మీ యొక్క జీవితంలో అన్ని శుభ ఫలితాలే కలగబోతూ ఉన్నాయి. అందులో ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఇంతకు ముందు మీరు ఏ పరిస్థితుల కారణంగా అయితే నిరాశను ఎదుర్కొన్నారో ఆ పరిస్థితులన్నిటికీ కూడా ఈ సమయంలో విరుద్ధమైన ఫలితాలు అనేది లభించబోతూ ఉన్నాయి. అంటే మిమ్మల్ని నిరాశపరిచే ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని ఉత్సాహపరిచే ఫలితాలుగా మారబోతూ ఉన్నాయి. ఆర్థిక పురోగతి, అలాగే మీరు జీవితంలో ఎటువంటి సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఎందుకు అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి బయటకు రాబోతుంది. ఆ దైవశక్తి ఏదైతే ఉందో మీరు చేసినటువంటి ఈ సత్కార్యాల ఫలితంగా మీకు ఆ తల్లి ఇప్పుడు చూపించబోతుంది. ఎన్నో రోజులుగా మీరు ఎన్నో మంచి పనులు చేస్తూ ఉన్నారు. కానీ మీకు భగవంతుడు ఎన్నో రకాల పరీక్షలు అనేది పెడుతూ ఉన్నాడు. ఎన్నో రకాల సమస్యలను మీ యొక్క జీవితంలో మీరు చూస్తూ వచ్చారు. దానికి కారణం ఏంటో కూడా మీకు అస్సలు అర్థం కావడం లేదు. మీరు మంచిగా ఉంటున్నప్పటికీ కూడా, అందరి పట్ల మంచిగా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా మాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని ఆలోచిస్తూ చాలా బాధపడిపోతూ ఉన్నారు. కానీ దానికి సమయం ఇప్పుడు వచ్చింది. అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితం కారణంగా ఈ సమయంలో మీ యొక్క జీవితంలో మీకు చూపించబోతుంది. అలాగే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉండబోతుంది. ఖచ్చితంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను అయితే మీరు రాబోయే ఈ మూడు రోజుల్లో చూడబోతున్నారు అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
అతి త్వరలోనే మీరు పొందుకునే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అలాగే ఈ రాశి వారికి అతిపెద్ద గుడ్ న్యూస్ వినే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. గ్రహాలు అనేది మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైన బలమైన కోరిక అనేది ఉంటుంది. కొంతమందికి ఉద్యోగం పొందడం, మరి కొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, ఇంకొంతమందికి మంచి సంబంధం సెటిల్ అయ్యి వారికి వివాహం జరగడం, కొంతమందికి విదేశాలకు వెళ్ళడం. ఈ విధంగా మీ జీవితంలో కూడా మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే ఈ మూడు రోజుల్లోనే మీరు వినబోతున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే ఏ రోజునైనా ఏ సమయంలోనైనా సరే వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకు అంటే ఆ పరమశివుడి అనుగ్రహం మీకు మీ కుటుంబానికి రాబోయే రోజుల్లో శ్రావణ మాసంలో మీకు తోడుగా ఉండబోతుంది. ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టాల నుండి విముక్తిని కలిగించబోతుంది. మీ ఇంట్లో దాగి ఉన్న ఆ దైవశక్తి మీ పట్ల ఇంతకుముందు ఎవరైతే మీకు సమస్యలను సృష్టించే వ్యక్తులు ఉన్నారో వారిని మీ దగ్గరికి తీసుకొచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడిగేలాగా చేస్తుందన్నమాట. అంతటి పెద్ద శిక్ష అనేది వారికి వెయ్యబోతుంది. అలాగే ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, అనుకోని అద్భుతమైన ఫలితాలు కూడా మీ యొక్క జీవితంలో అతి త్వరలో మీరు చూసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే బలమైన కోరికను కలిగి ఉన్నారో, ఏదైతే మీ యొక్క జీవిత లక్ష్యంగా ఉందో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే ఈ మూడు రోజుల్లో వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ మూడు రోజుల్లో ఇంకా మరింకెన్నో అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూస్తారు. అలాగే మీరు చాలా కాలంగా మీరు ఎవరైతే మిత్రులను కలుసుకోవాలని ఆరాటపడుతున్నారో వారికి సంబంధించిన అడ్రస్ దొరకడం లేదని మీరు కనుక నిరాశలో ఉంటే ఈ మూడు తేదీల్లో వారికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే మీకు వినిపించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి వారిని కలుసుకోవడానికి ఒక దారి కూడా మీకు దొరికే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ మూడు రోజుల్లో మీరు ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలను కూడా చూస్తారు. మీ యొక్క జీవితానికి సంబంధించి మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో చాలా కాలంగా కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే మీరు ఆ ఉన్నటి సంబంధించిన దానికి కూడా క్లారిటీ అయితే ఒకటి వస్తుందన్నమాట. అలాగే ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి నూతన వ్యక్తులు పరిచయం కాబోతూ ఉన్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం ఊహించిన మలుపులు తిరిగే అవకాశాలు అయితే కనిపించబోతూ ఉన్నాయన్నమాట. వారి వల్ల చెడు జరిగేదని మాత్రం ఆలోచించద్దు. మీ యొక్క భవిష్యత్తును మీరు బంగారు బాట వేసుకోవడానికి ఈ మూడు రోజుల్లో మీరు ఒక అడుగును ముందుకు వేయబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ మూడు రోజులు అనేవి చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారికి ఈ మూడు రోజుల తర్వాత మీరు అనుకున్న విధంగా మీ జీవితం అనేది సాఫీగా సాగిపోతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే ఈ మూడు రోజుల్లో మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్తో ఒక అడుగు ముందుకు దూసుకొని వెళ్తారు. కాబట్టి మీరు అనుభవం ఉన్న వ్యాపారం మొదలు పెట్టండి. అనుభవం ఉన్నటువంటి వ్యాపార భాగస్వాములను ఎంపిక చేసుకోండి. తద్వారా సత్ఫలితాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయి. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారు మీ ప్రయత్నాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపకండి. ఖచ్చితంగా మీకు ఫలితం అనేది రాబోతుంది. ఈ మూడు రోజులు అనేవి మీ యొక్క జీవితంలో కీలకమైన రోజులు కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు తలపెట్టిన ఏ పనైనా సరే ఈ సమయంలో మీకు అడ్డంకులు లేకుండా మీకు సత్ఫలితాలు అనేవి పొందుతారు. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఆ పరమశివుడి యొక్క కరుణా కటాక్షాలు మీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాయి. ఆ దైవశక్తి అంటే మీ ఇంట్లో దాగి ఉన్న ఆ దైవశక్తి బయటికి రాబోతుంది అన్నమాట. అలాగే మీ జీవితంలో మీరు ఏవైతే సమస్యలను కలిగి ఉన్నారో వాటిని కూడా పరిష్కారాన్ని అయితే చూపించబోతుంది. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. వంశపారపరంగా మీకు దక్కాల్సిన ఆస్తులను దక్కించుకుంటారు. షూరిటీ సంతకాల విషయాల్లో ఏమైనా కానీ ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అవన్నీ కూడా క్లారిటీ అనేది వస్తుందన్నమాట. మీరు డబ్బులు వసూలు చేయడంలో విఫలమైనట్లయితే కనుక వాటిని వసూలు చేయడానికి కూడా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుందన్నమాట. అంటే మనం డబ్బు ఇచ్చి వాళ్ళు మనకి ఇవ్వకుండా ఉంటారు కదా, ఇప్పుడు ఈ సమయం అయితే మీకు బాకీలు వసూలయ్యే అవకాశాలు మీకు అధికంగా కనిపిస్తుందన్నమాట. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. శివారాధన మీకు బాగా మేలు చేస్తుంది. తద్వారా ఇంకా మరెన్నో మంచి ఫలితాలను కూడా మీకు ఇస్తాడు ఆ శివయ్య అన్నమాట. అలాగే మీరు ఖచ్చితంగా పొందుతారు కూడా. ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఆ పరమశివుని అనుగ్రహంతో ఆర్థికంగా మీరు బాగా ఎదుగుతారు. ఇక ఈ రాశి వారికి ఈ మూడు తేదీల తర్వాత మీకు అంతా కూడా శుభమే జరగబోతుందని చెప్పుకోవచ్చు. అరే ఈ మూడు రోజుల్లోనే ఏమైపోతుంది, చెప్పేది అంతా కూడా అబద్ధమే కదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. మన జీవితం మారడానికి ఒక్క రోజు కాదు, ఒక క్షణం చాలా సరిపోతుంది. ఎన్ని యుగాలైనా కావచ్చు. ఇప్పటిదాకా లేని కష్టాలు బాధలు కూడా ఒక్క క్షణంలో కూడా మాయమైపోవచ్చు. మన జీవితం ఎప్పుడు ఎలా ఉండబోతుందో అనేది కేవలం ఆ భగవంతుడికి మన మీద ఉన్న మన నమ్మకంతో మాత్రమే తెలుస్తుంది. మన కష్టానికి తగ్గట్టు ఫలితమే ఆ భగవంతుడు మనకి ఇస్తాడు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా కష్టపడుతూ నిరంతరం ఉండాలన్నమాట. అప్పుడే ఆ భగవంతుడి కరుణ అనేది మన జీవితం మీద మన మీద ఉంటుంది. అలాగే మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు కానివ్వండి, వృద్ధులకి కానివ్వండి, మీకు తోచినంత సహాయం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితం కూడా మీకు దక్కుతుందన్నమాట. అలాగే మీ గ్రహాలు అనేది మీకు అనుకూలంగా మారబోతాయి అన్నమాట ఇలాగా దాన చేయడం వల్ల.
అలాగే తెలుసుకున్నారు కదండి, రాబోయే మూడు రోజుల్లో మీకు జరగబోయేటువంటి అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి, మీకు జరగబోయే మార్పులు ఏమిటి, మీ జీవితంలో చాలా కీలకమైన రోజులు రోజులు ఏమిటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.